నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam skill test series. ఈ వీడియోలో మనం కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ పైన మోడల్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చూద్దాము. చాలా ఇంపార్టెంట్, వీటిల్లో నుంచి అడిగే స్కోప్ ఎక్కువ ఉంది. So let's begin. అసలు కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఎందుకు చేస్తారు అంటే క్యాండిడేట్ యొక్క స్పీకింగ్ కాన్ఫిడెన్స్ని ఎవాల్యుయేట్ చేయడానికి. Because communication test అనేది ఒక సాఫ్ట్ స్కిల్ టెస్ట్. మీకు సాఫ్ట్ సాఫ్ట్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అని టెస్ట్ చేయడానికి, అండ్ మీ క్లారిటీ ఆఫ్ థాట్స్ ఎలా ఉంది, మీ యాటిట్యూడ్, మీ పర్సనాలిటీ ఏంటి అని టెస్ట్ చేయడానికి, అలాగే వర్క్ ప్లేస్లో మీరు టీంతో కలిసి ఎలా వర్క్ చేయగలుగుతారు, అప్పుడు మీ అప్పుడు మీ కమ్యూనికేషన్ రెడీనెస్ ఎలా ఎలా ఉంది, అండ్ మీ వొకాబులరీ అండ్ మీ ఇంగ్లీష్ ఫ్లూయెన్సీని టెస్ట్ చేయడానికి ఈ స్కిల్ టెస్ట్ అయితే చేస్తారు. సో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏదో చేస్తున్నారు అన్నట్లు న్యూస్ వచ్చింది కౌశలం స్కిల్ టెస్ట్లో. నాకు పూర్తిగా ఎన్ని మినిట్స్ అనేది తెలీదు, బట్ what ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే ఈ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ ఉంటుంది కదా, ఇదైతే కంపల్సరీ. మిమ్మల్ని అడిగినా అడగకపోయినా you have to introduce about yourself. అప్పుడు ఈ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ది one and half to two minutes, maximum one and half minute, ఇంకా టూ మినిట్స్ వరకు కూడా చెప్పచ్చు, but one to one and half minute అనేది ideal. So tell me about yourself అని చెప్తే మీరు మోడల్ ఆన్సర్ ఎలా చెప్తారు అంటే good morning or good evening, me time slot బట్టి, sir or madam, my name is, మీ పేరు చెప్పాలి, అండ్ I am from, మీరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వస్తున్నారో అది చెప్పండి, అండ్ మీ క్వాలిఫికేషన్ చెప్పండి. I completed my qualification from your college name. I am a positive, hard working and quick quick learning person. My hobbies include reading, listening to music and improving my skills. ఇక్కడ మీ హాబీస్ చెప్పుకోవచ్చు, చెప్పాలి యాక్చువల్గా. Then మీకు ఇది ఇంపార్టెంట్, ఈ వర్క్ experience ఉంటే వర్క్ experience డెఫినెట్గా మెన్షన్ చేయండి. వర్క్ experience లేకపోతే మీ స్కిల్స్ అండ్ మీ certifications హండ్రెడ్ పర్సెంట్ మీరు మెన్షన్ చేయాల్సిందే. అప్పుడు మీకు మార్క్స్ ఇంకా ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మీకు వర్క్ experience ఉందనుకోండి, ఏ జా ఏ ఫీల్డ్లో మీకు experience ఉన్నా మీరు అది చెప్పండి. ఇక్కడ ఇంటర్న్షిప్ చేస్తున్నా, అన్పెయిడ్ ఇంటర్న్షిప్ చేసినా కూడా దాన్ని కూడా ఎక్స్ ఒక ఎక్స్పీరియన్స్గా మీరు ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. అది ఎలా చెప్పాలి అంటే I have work experience in particular field. మీరు కస్టమర్ సపోర్ట్లో ఫీల్డ్లో experience ఉందా, సాఫ్ట్వేర్ IT ఇండస్ట్రీలో ఉందా, టీచింగ్ ఫీల్డ్లో ఉందా, ఇలా పర్టికులర్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, అది ఇక్కడ మెన్షన్ చేయండి. For example, I worked as a customer support executive for six months. Apart from this, I have completed the following certifications and trainings అని చెప్పి మీరు ఏ ఏ సర్టిఫికేషన్ చేశారు అది మెన్షన్ చేయండి. అండ్ మీకు వచ్చిన స్కిల్స్ డెఫినెట్గా మెన్షన్ చేయండి. మీకు సి లాంగ్వేజ్ వస్తూ వచ్చి వస్తుంది అంటే సి లాంగ్వేజ్, పైథాన్, జావా వస్తే Java, basic computer M S Office వచ్చినా అది చెప్పండి.
టైపింగ్ వచ్చినా చెప్పండి, టాలీ అకౌంట్స్కి సంబంధించిన టాలీ వచ్చినా, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ని కూడా మీరు స్కిల్స్గా చెప్పొచ్చు, సాఫ్ట్ స్కిల్స్ అండర్ సాఫ్ట్ స్కిల్స్లో. అండ్ కస్టమర్ సర్వీస్, బీపీఓ జాబ్స్లో ఉన్న మీ మీరు ఎలా హ్యాండిల్ చేశారు కస్టమర్స్ని, అది కూడా మీరు స్కిల్స్ లాగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఎండింగ్కి ముందు I'm a hard working and responsible person. My strengths are good communication, team work, time management and the ability to learn quickly. Thank you. Thank you చెప్పాలి ఎండ్లో. సో ఇది ఒక జస్ట్ ఒక మోడల్ ఆన్సర్ లాగా ఇచ్చాను. ఇందులో మీ హాబీస్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ కాలేజ్ నేమ్, మీ డిస్ట్రిక్ట్ అవి యాడ్ చేసుకొని మీరు ఆన్సర్ చెప్పచ్చు. ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాము. టౌన్, ప్లేస్ are significance. మీరు పుట్టిన టౌన్, ఆ ప్లేస్ యొక్క సిగ్నిఫికెన్స్ అడగచ్చు. Tell me about your home town అనొచ్చు. అంటే మీరు పుట్టిన ఊరు అనమాట, మీరు పుట్టి పెరిగిన ఊరు ఉంటారు కదా అది. దాని మోడల్ ఆన్సర్ ఎలా చెప్పచ్చు అంటే, మీరు ఏ ఏ ఊరు నుంచి అయితే బిలాంగ్ అవుతారు, I'm from so and so district or so and so city, it is known for అది ఏ, ఇప్పుడు వైజాగ్ అనుకోండి, it is it is very famous for Vizag beaches. ఇంకా ఉంటుంది కదా ఫేమస్గా హిస్టారికల్, ఇండస్ట్రియల్, కల్చరల్ ఇంపార్టెన్స్ ఉంటాయి కదా, అది చెప్పండి. And my town has places like, మీ టౌన్లో ఉండే ప్లేసెస్ చెప్పండి, which attracts tourist, the people here are friendly and the environment is peaceful. Agriculture అయితే అగ్రికల్చర్, ఇండస్ట్రీస్ ఉంటే ఇండస్ట్రీస్, ఎడ్యుకేషనల్ హబ్గా ఉంటే మీ ఊరు అది is the main source of livelihood అని చెప్పండి. అండ్ లాస్ట్లో I feel proud to belong to such a beautiful and culturally rich place అని యాడ్ చేయండి. ఆన్సర్ బాగుంటుంది, కొంచెం పాలిష్డ్గా ఉంటుంది. నెక్స్ట్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ వాళ్ళు అడిగితే తప్పకుండా చెప్పాలి. What are your strengths? Sorry, my strengths are discipline, patience, quick learning and team work. ఇలా మీ స్ట్రెంగ్స్ ఇంకా ఇవి కాకుండా ఉన్న స్ట్రెంగ్స్ని కూడా యాడ్ చేయండి. ఎలా చెప్పాలి అంటే మీ స్ట్రెంగ్స్ మీ వర్క్ ప్లేస్లో మీరు చేసే వర్క్కి, టీమ్కి కూడా హెల్ప్ అయ్యేలాగా ఉండాలి. అలా మీరు మీ స్ట్రెంగ్స్ని ఇంటర్వ్యూయర్కి మీరు చెప్పాలి. అండ్ వీక్నెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ వీక్నెస్ ఉంటుంది, కానీ అది ఎలా చెప్పాలి అంటే నేను నా వీక్నెస్ పైన వర్క్ చేస్తున్నాను, వర్క్ చేసి నేను నా బెటర్మెంట్ కోసం చేస్తున్నాను, అండ్ అది బెటర్ అయితే నా టీమ్కి కానీ నాకు పర్సనల్గా నా వర్క్ వర్క్ ప్లేస్లో నా వర్క్ ప్రాజెక్ట్స్కి అంతా కూడా చాలా యూజ్ అవుతుంది అన్నట్టుగా చెప్పాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ సరిగ్గా రాదు అనుకుందాం, వచ్చినా కూడా అందరితో మాట్లాడాలంటే నర్వస్నెస్ ఉంది అని అనుకుందాం. సో దాన్ని మీరు ఎలా చెప్పగలుగుతారు? I use to feel nervous speaking in English, but I am practicing it daily and improving my communication and my time management.
కొంతమందికి ఇప్పుడు ఇంగ్లీష్ అనేది కొంత చాలామందికి కొంచెం భయం మాట్లాడాలంటే, ఇలా చెప్పొచ్చు. అండ్ కొంతమందికి టైం మేనేజ్మెంట్ రాదు, అన్ని వర్క్స్ చేస్తున్నట్టుంటారు, టైం సరిగ్గా మేనేజ్ చేసుకోలేరు, అది ఒక వీక్నెస్ అనమాట. దాన్ని కూడా I'm working on it, నేను నా టాస్క్స్ని ప్రయారిటైజ్ చేసుకుంటాను, ఒక టైం టేబుల్ వేసుకొని నేను వర్క్ చేస్తున్నాను నా వీక్నెస్ పైన అన్నట్లు చెప్పాలి. నెక్స్ట్ ఇది అడగచ్చు, మీకు వర్క్ ప్లేస్లో మీకు ఇచ్చిన ప్రాజెక్ట్స్ వల్ల మీకు స్ట్రెస్ కానీ ప్రెషర్ ఎక్కువగా అనిపిస్తే మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది ఇది చాలా important question. How do you handle stress or pressure అని అడిగితే, I handle stress by staying calm, organizing tasks and focusing on solutions instead of the problem. I try to prioritize the work and maintain a positive attitude అని చెప్పాలి. నెక్స్ట్ టైం మేనేజ్మెంట్, అది కూడా చాలా ఇంపార్టెంట్. వర్క్ అది ప్రాజెక్ట్స్ కూడా ఆన్ టైం ఫినిష్ అవ్వాలి, డెడ్ లైన్స్ ఫినిష్ చేయాలి కాబట్టి టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని అడగచ్చు, how do you manage your time అని అంటే, I manage my time by setting priorities, planning my tasks and completing work systematically. I try to finish important tasks first and avoid last minute rush అని చెప్పాలి. నెక్స్ట్ మీరు పాస్ట్ లైఫ్లో మీ లైఫ్లో ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటే దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు, ఎలా దాన్ని దాటగలిగారు ఆ ఛాలెంజెస్ని అంటే, మీ లైఫ్లో జరిగిన ఛాలెంజ్ ఏదైనా కూడా మీరు చెప్పచ్చు. One challenge I faced was అని చెప్పి అది ఏంటి ఆ ఛాలెంజ్ అని చెప్పండి. అండ్ మీరు ఎలా ఓవర్కమ్ చేశారు, ఎలా అంటే I overcame it by staying patient, కామ్గా ఉన్నాను, ఓపికతో ఉన్నాను, అండర్స్టాండింగ్ the issue clearly, ఆ ఇష్యూని క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను, and taking help when needed, ఇతరుల నుంచి హెల్ప్ తీసుకోవడానికి కూడా ట్రై చేసి అలా చేయడం వల్ల నా experience ఎలా ఉంది అంటే అది నా కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసింది అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసింది అని అర్థం. ఈ క్వశ్చన్స్ అంతా ఎందుకు అడుగుతారు, వాళ్ళకి ఇంకేమీ క్వశ్చన్స్ దొరకలేదా అంటే అది అలా కాదు. ఈ క్వశ్చన్స్ ద్వారా మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని చెక్ చేస్తారు ఇంటర్వ్యూవర్స్. సో ఆన్సర్స్ కూడా అంత క్లియర్గా నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతాను, అన్నిటినీ పెద్ద ఇష్యూ లాగా చూడను, ఏ ఇష్యూనైనా కూడా పేషెన్స్తో కామ్గా ఉండి సొల్యూషన్ ఓరియంటెడ్గా నేను వర్క్ చేస్తాను అన్నట్టు మీరు చెప్పాలి. నెక్స్ట్ daily routine, ఇది అడిగితే చెప్పండి. డైలీ రొటీన్ వచ్చి మీ డైలీ రొటీన్ అంటే మీరు మార్నింగ్ ఎప్పుడు లేస్తారు, లైక్ ఇది model answer, my day starts at six A M, I freshen up and do some exercise. After breakfast I prepare for my work, చేస్తే వర్క్, స్టడీస్ చదువుకుంటూ ఉంటే studies. Then during the day I complete my tasks, attend classes or practice communication skills. In the evening I spend time with my family and work on self improvement. Before sleeping I plan my next day. This helps me stay organized and productive.
ఇలా ఆన్సర్ చెప్పాలి. నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. వాళ్ళు అడుగుతారు, why should we hire you? అసలు మిమ్మల్ని మేము ఎందుకు ఉద్యోగంలోకి తీసుకోవాలి అంటే మీరు ఏం చెప్పాలి అంటే, you should hire me because మీరు hard working, I'm hard working, trustworthy and willing to learn new skills. I adapt quickly and I will do my best for the growth of both the organization and myself. నా వల్ల మీ ఆర్గనైజేషన్కి, ఆర్గనైజేషన్ యొక్క గ్రోత్కి యూజ్ అవుతుంది అండ్ నేను నా స్కిల్స్ని పెంచుకుంటూనే వెళ్తాను అండ్ నేను చాలా hard working and trustworthy కాబట్టి మీరు నన్ను హైర్ చేసుకోవాలి అన్నట్టు చెప్పాలి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్ విజన్ అంటే ఏంటంటే, where do you want to see yourself in the next five years? వచ్చే ఫైవ్ ఇయర్స్లో మిమ్మల్ని మీరు ఎక్కడ చూసుకోవాలి చూసుకోవాలి అని అనుకుంటున్నారు అని ఇంటర్వ్యూయర్ అడగచ్చు. ఇదేంటంటే మీ మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవడానికి ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. అప్పుడు in the next five years I want to see myself in a stable and responsible position where I can contribute effectively to the organization. I aim to gain strong experience in my field, improve my professional skills and take on more responsibilities. I also want to grow as a confident, skilled employee who adds value to the team and to the company. ఇలా ఇలా చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఒక మీ ఎక్స్పీరియన్స్ని పెంచుకొని, స్కిల్స్ని పెంచుకొని కొంచెం బెటర్ పొజిషన్లో నేను నన్ను నేను చూసుకోవాలి అనుకుంటున్నాను, so that I can contribute effectively to the organization అని మీరు చెప్పచ్చు. నెక్స్ట్ ఈ క్వశ్చన్ అడిగితే అడగచ్చు, లేకపోతే లేదు. Tell me about your family అని. సో సింపుల్, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి. మీరు న్యూక్లియర్ ఫ్యామిలీయా లేకపోతే జాయింట్ ఫ్యామిలీయా ఇలా చెప్పండి. ఎన్ని మెంబర్స్ ఉంటారు? We are a fam we are a small family of dash members. My father is అని మీ father name and my mother is అని వాళ్ళ ప్రొఫెషన్స్ కూడా చెప్పండి. అండ్ మీకు స్లిప్ సిబ్లింగ్స్ ఉంటే కూడా వాళ్ళు వర్కింగా స్టడీయింగా అది చెప్పండి. అండ్ లాస్ట్లో we are sup supportive and value hard work. మేమందరం కూడా హార్డ్ వర్క్ని వాల్యూ చేస్తాము and we are support supportive to each other అన్నట్లు చెప్పండి. నెక్స్ట్ మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి అని అడగచ్చు. ఇది కూడా అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఫ్యూచర్ గోల్స్ ఒకటి short term and long term గోల్స్గా మనం చూస్తే మీ షార్ట్ టర్మ్ గోల్ ఏంటవు ఏమవుతుంది? ఇమీడియట్ గోల్ ఏంటి? మీరు ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవడం అండ్ ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయడం. That is my short term goal is to get a good job and gain experience. Next my long term goal is to become financially stable and help my family అలా చెప్పచ్చు. ఇంకా లాంగ్ టర్మ్ గోల్లో ఇంకా కూడా ఇంకా నేను బెటర్ పొజిషన్లో ఉండాలి, ఒక టీమ్ లీడర్గా నన్ను నేను చూసుకోవాలి, మేనేజీరియల్ పొజిషన్లో నేను ఉండాలి, ఇలాంటివి కూడా మీరు చెప్పచ్చు.
నెక్స్ట్ హాబీస్. ఇది హాబీస్ వచ్చి సెల్ఫ్ ఇంట్రొడక్షన్లో కూడా చెప్పొచ్చు, సపరేట్గా వాళ్ళు అడిగినా కూడా మీరు చెప్పండి. మీ హాబీస్ మీరు చెప్పండి. ఇది చాలా simple. My hobbies are reading books, watching educational videos, listening to music, learning new skills. ఇలా మీ హాబీస్ మీరు చెప్పండి, ఇక్కడ ఉన్నవే చెప్పాలని లేదు. అండ్ ఇంక్ ఇది ఒక important question, what motivates you? ఏది మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుంది అంటే మీకు ఇన్స్పిరేషన్ ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్పండి. ఆర్ మీకు ఎవరు చే ఎవరు చేసే వర్క్ అయినా కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తుంది, మోటివేట్ చేస్తుంది. అండ్ చాలామందికి వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీనెస్, వీళ్ళు గ్రో అవుతుంటే వాళ్ళ ఫ్యామిలీ చూసి హ్యాపీ అవ్వడం, ఫ్యామిలీకి కాంట్రిబ్యూట్ చేయడం, అది కూడా వాళ్ళకి చాలా పెద్ద మోటివేషన్. ఆ మోటివేషన్తో వాళ్ళు ఇంకా బెటర్గా వర్క్ చేస్తారనమాట. సో అది చెప్పచ్చు. సో ఇక్కడ మోడల్ ఆన్సర్ ఏంటంటే my family and my desire to succeed motivates me. I want to achieve something meaningful in life. నా జీవితంలో నేను ఒక పర్పస్ఫుల్గా, ఒక మీనింగ్ఫుల్గా సాధించాలి అనుకుంటున్నాను. సో అదే నా మోటివేషన్ అని అర్థం. నెక్స్ట్, if offered job me response ఎలా ఉంటుంది? ఇప్పుడు మీకు ఈ జాబ్ మేము ఇస్తాము, then what will you do అని ఇంటర్వ్యూయర్ అడిగారు అనుకుంటే, if you are offered this job what will you do అని అంటే అప్పుడు మీరు ఏం చెప్పాలి అంటే, if I am offered this job I will work with dedication and sincerity. I will follow company rules, complete tasks on time and improve my skills continuously. I believe this job will give me good learning opportunities and I will contribute to the growth of the organization. ఇలా చెప్పండి. అన్నిటికీ ఏంటంటే స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండడం, టాస్క్స్ని ఆన్ టైంలో ఫినిష్ చేయడం అండ్ డెడికేషన్తో సిన్సియారిటీతో వర్క్ చేయడం, గ్రో ఆర్గనైజేషన్ యొక్క గ్రోత్కి కాంట్రిబ్యూట్ చేయడం. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ఇది డెఫినెట్గా అడుగుతారు ఇంటర్వ్యూవర్స్. ఏమంటే do you have any questions for us అని అంట అని అడుగుతారు. దానికి మీరు ఇక్కడ మల్టిపుల్ ఆన్సర్స్, మోడల్ ఆన్సర్స్ ఇచ్చాను. మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. మీకు జెన్యున్గా మీకు క్వశ్చన్ అడగాలి అనిపిస్తే మీ మైండ్లో ఏ క్వశ్చన్ వచ్చింది ఆ మూమెంట్లో అంటే అది అడగండి. ఇక్కడ మోడల్ ఆన్సర్స్ వచ్చి yes, I would like to know what training and growth opportunities are available for this position అని, లేకపోతే yes, could you please explain a bit more about the daily responsibilities of this role, I want to clearly understand what is expected from me. అంటే నా రోల్ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటుంది ఈ జాబ్కి, అది తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మీకు క్వశ్చన్సే లేవు అనుకోండి అసలు, మీరు ఇలా చెప్పొచ్చు, thank you for asking, you have already explained everything clearly, I don't have any questions at the moment. అంటే ఏది చెప్పినా కొంచెం పొలైట్గా పాలిష్డ్ వేలో చెప్పడానికి ట్రై చేయండి. సో అదే జిస్ట్. సో ఇది మనం ఎండ్కి వచ్చేసాము. సో ఇవి model questions and answers. Practice బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక ఎగ్జామ్కి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు, అంటే ముందు అంటే ముందు రోజు అలాగా ప్రాక్టీస్ చేయండి. మీతో మీరు మాట్లాడండి.
అప్పుడు ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఎగ్జామ్ అనే కాదు, కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రతి జాబ్కి చాలా ఇంపార్టెంట్. సో డైలీ మీరు మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి అండ్ మిర్రర్కి ఎదురుగా మాట్లాడుతూ ఉండండి. సో ఎక్కువ ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్, బుక్స్ అలా చదవండి, మీకు వొకాబులరీ చాలా ఇంప్రూవ్ అవుతుంది అండ్ స్పీకింగ్ స్కిల్స్ కూడా పెరుగుతుంది మీరు మాట్లాడుతూ ఉంటే. సో అన్నీ మీకు హెల్ప్ చేస్తాయి కమ్యూనికేషన్ని స్ట్రాంగ్ చేయడానికి. So I hope you understood these questions and answers. Thank you so much for watching till the end. God bless you all. Jai Hind.